Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. దత్తబంధువులందరికీ నా నమస్సుమాంజలి. పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి శ్రీ విఠలానంద సరస్వతి మహారాజ్ స్థాపించిన dattatreya మహాసంస్థానం తంగిడిలోని శ్రీ దత్త భీమేశ్వరాలయంలో ఉన్నాము. ఈ ప్రదేశం Sri pada srivallabha స్వామివారు నడయాడిన భీమాకృష్ణ నదుల సంగమ స్థానం. సిద్ధి నివృత్తి సంగమ క్షేత్రంలో ఉన్నాము. దత్త జయంతి సందర్భంగా మేము ఇక్కడ చేరుకున్నాము. ఇక్కడికి ఎలా చేరుకోవాలో వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. శ్రీ దత్త ఉపాసకులు, బెంగళూరు వాస్తవ్యులు, శ్రీ విఠలానంద సరస్వతి మహారాజు గారి ప్రియ శిష్యులు, మా గురుదేవులు ఎస్ రామకృష్ణారావు గారి ఆధ్వర్యంలో వారి శిష్య బృందం అంతా కూడా శ్రీ దత్తాత్రేయ ఉత్సవాలకు తంగిడి చేరుకున్నాము. అందరం కూడా శ్రీ దత్త భజన కార్యక్రమంలో పాల్గొన్నాము. మా దత్త బృంద సభ్యులు అందరూ ఇక్కడ ఉండటానికి కావాల్సిన ఏర్పాట్లను, శ్రీ దత్త జయంతి ఉత్సవ వేడుకలను వాడ శ్రీ రమేష్ గారు, తిరుపతయ్య గారు, హైదరాబాద్ శ్రీ బద్రీ గారు, శ్రీ వేణుగోపాల గారుల ఆధ్వర్యంలో తంగిడి గ్రామ పెద్దలు, ఈ ఆశ్రమ నిర్వాహకులు శ్రీ మారెప్ప గారు ఏర్పాటు చేశారు.
శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. పైన విల్లి గణపతి కాణిపాక విఘ్నేశ్వర శ్రీ మహాముని శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం అనసూయ మాత అనఘ dattatreya శ్రీ యోగి రాజు శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
రమేష్ గారు ముందుకెళ్ళిపోయారు,
శ్రీపాదరాజం
అందరు ఉన్నారు కదా, కూర్చోండి, వీడియోలో ఎక్కువ వస్తుంది.
శ్రీయతి వరదుడు దిగంబరావధూత కాలాగ్ని శమనుడు శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం యోగి జన వల్లభుడు లీలా విశ్వంభర విశ్వంభరావధూత మాయా ముక్తావధూత శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం శ్రీ ఆది దత్త గురు శివరూప dattatreya శ్రీదేవదేవుడు శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం శ్రీపాదరాజం శ్రీ దిగంబర దత్తుడు దత్తావధూత శ్యామ కమలలోచన శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం మహావతార బాబాజీ విశ్వేశ్వర మహాప్రభు Sri pada srivallabha శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం శ్రీపాదరాజం నృసింహ సరస్వతి స్వామి సమర్థ శ్రీమాణిక ప్రభుజీ శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శ్రీ షిరిడి సాయినాథ వాసవి కన్యకా నగరేశ్వర స్వామి శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
మత్స్యేంద్రనాథుడు గోరక్షనాథుడు జలంధరనాథుడు శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీపాదరాజం కాణీఫనాథుడు చల్పటానాథుడు నాగానాథుడు శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీపాదరాజం భర్తరీనాథుడు రేవణనాథుడు కహనీనాథుడు శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శ్రీకాళీమాత శ్రీనీల సరస్వతి చిన్నమస్తాదేవి శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శ్రీపాదరాజం షోడశి మహేశ్వరి శ్రీ భువనేశ్వరి త్రిపురా భైరవి శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీపాదరాజం ధూమ్రావతి మాత బగళాముఖి దేవి మాతంగి మాతా శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే కమలాలయ భార్గవి శ్రీశైలమాస కదళీవన నివాసి శరణం ప్రపద్యే శ్రీపాదరాజం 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 శరణం ప్రపద్యే.
భజన అనంతరం మా గురుదేవులు నామ సంకీర్తన విశిష్టత, శ్రీ దత్తాత్రేయ జన్మవృత్తాంతం గురించి అనుగ్రహ భాషణం చేశారు.
లీనమైపోవడం వల్ల ఆ యొక్క భగవంతుడు ఆ ప్రప్రథమ నవావతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుడు పదహారేళ్ల పిల్లవాడు వచ్చి గెంతుతూ ఉంటే ఎలా ఉంటుంది ఇక్కడ అద్భుతం.
మా గురుదేవులు శ్రీ రామకృష్ణారావు గారి మాటల్లో.
అంటే ఇంతమంది యొక్క మనసుల్లో ఆయన దూరిపోయాడు వచ్చి. ఒక్కసారిగా స్వామి యొక్క ఇది ఆయనకు కావాల్సింది ఏంటయ్యా అంటే కీర్తన. ఆ కీర్తన ఇప్పుడు నారదుడైనా సరే, తుమ్మురుడైనా సరే, అన్నమయ్య అయినా సరే, వారు ఎలా కలియుగంలో త్యాగయ్య, రామదాసు, వీళ్ళందరూ కూడా ఎక్కడ అంటే ఒక కీర్తన అంతే. ఆ కీర్తనతోటి ఆయన వశం చేసేసుకున్నారు. ఇప్పుడు మనం ఏం కీర్తనాకారులు అక్కర్లే, మనకి సంగీత జ్ఞానం అక్కర్లే.
బాబాగారు చెప్పేవారు అది ఒక మాట. బాబాగారు చెప్పేవారు, మీరు కుయా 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 నడిస్తే అమ్మకు వినపడదు, ఆ గట్టిగా అరిచావనుకో పరిగెత్తుకుని వచ్చేస్తుంది అమ్మ, ఆమె ఎత్తేసుకుంటుంది అనేవారు.
పైన దత్తుడికి వినపడాలి అన్నవాడు. దత్తుడు వినపడాలి, పైన
అలాగే మీరు గట్టిగా అరవండి,
ఆ హృదయ
దత్తుడు వినపడాలి అన్నవాడు.
గట్టిగా బాబా దండ పెట్టుకుని భగవంతుని పరిగెత్తుకుని వస్తాడు మీ దగ్గరికి అనేవారు బాబాగారు.
లోతుల్లోంచి ఇప్పుడు మీరు శ్రీపాదరాజం అంటూ ఉండగానే ఆ పిల్లలు వచ్చేసారు ఇక్కడికి. వాళ్ళు ఎలా వచ్చారు అంటే ఆ నామం లాగింది వాళ్ళని అంతే. పాపం పడుకుందాం అనుకున్నారు, ఏమనుకున్నారు ఆ దానికి
ఆ, పండుకుందామని పైకి వచ్చిండ్రు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే భజన అవుతుంది, వెళ్దామని నన్ను కూడా పట్టుకొని వచ్చి
ఆ నామం వచ్చే వాళ్ళకి ఎలా లాక్కొచ్చింది, అది నామం యొక్క శక్తి. ఈ కీర్తన అనేది
తిన్నారమ్మా మీరు?
ఆ, అప్పుడే.
అంత గొప్పగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను అందుకనే చెప్తాను, మనం ఏంటంటే మనం ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పరిసరాలు ఎలా ఉంటాయంటే ఎదురు చూస్తూ ఉంటాయి. మహాత్ములు వచ్చి శిలల రూపంలో ఉన్నారు, భగవంతుడు వాయు రూపంలో సంచరిస్తున్నాడు. ఇక్కడ ఇక్కడ సంచరిస్తూనే ఉన్నాడు ఆయన. ఇలా సంచరించేటప్పుడు ఆ వాయువు వచ్చి పవిత్రత ఎప్పుడు చెందుతుంది అంటే భగవంతుడిలో పవిత్రంగానే ఉంది, కానీ ఈ నామం వల్ల శబ్ద తరంగాలు మళ్ళీ అదే గాల్లో కలుస్తాయి. అదిలో గాల్లో కలిసేటప్పుడు ఏమవుతుంది, ఆ శబ్దం వచ్చి పరమ పవిత్రం అయిపోతుంది. పరమ పవిత్రం అయిపోగానే ఆయనకు అసలు ఇంకా అంత తాపత్రయం అంటే నేను ఇక్కడ నిజంగానే ప్రత్యక్షం అయిపోవాలా అన్నంత భావం వచ్చేసింది శ్రీపాదుడికి. ఇక బాబా గారు అయితే వచ్చావా నాయన, దా కూర్చో అన్నట్టుగా ఆయన. సో ఇంత గొప్ప ఇది మనకి ఈ నివృత్తి సంగమం. ఇదే మీకు ఈ నివృత్తి అంటే ఇది. ఎందుకంటే మన కర్మని ఎక్కడెక్కడ ఎంత తీసేయాలో అంతా తీసేస్తూ ఇక్కడ పవిత్రతని మనకి ఇచ్చి దాంతోపాటు ఏంటంటే ఆధ్యాత్మిక పరిణితి ఇస్తుంది, ఉన్నతికి తీసుకెళ్తుంది. ఒక్కొక్క మెట్టు ఇక్కడ మనం వచ్చి ఇక్కడ ఉన్నాం రాత్రి అనగానే ఏమవుతుందంటే మన లోపల ఉండేటువంటి ఆ కెమిస్ట్రీ బాడీలోది మొత్తం చేంజ్ అయిపోతుంది. ఎంత చేంజ్ అయిపోతుంది అంటే మనకి తెలియకుండానే మనలో పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది లోపలికి. అది రావడానికే తంగిడికి రావడం.
మరి అంత పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటప్పుడు ఎలా ఉంటుంది? ఇక్కడ రకరకాల పరీక్షలు ఉంటాయి, తర్వాత ఫెసిలిటీస్ ఉండవు, నా కింద పడుకోవాల్సి రావచ్చు, లేదు మనకి సహించిన భోజనం చేసి రావ చేయాల్సి రావచ్చు, ఇంకొకటి రావచ్చు. ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్కళ్ళకి వారి దీని తగ్గ పరీక్ష అని అర్థం అక్కడ. అంతే తప్పించి ఇక్కడ ఆయన ఎందుకు పెడతారు? మనం ఇక్కడి నుంచి మరొక స్టేజ్ పైకి వెళ్ళాలి, మరొక మెట్టు పైకి ఎక్కినప్పుడు ఇక్కడ దత్తుడు ఎక్కడున్నాడయ్యా అంటే మూడో అంతస్తులో ఉన్నాడు. ఎందుకు మూడో అంతస్తులో ఉన్నాడు అంటే త్రిగుణాతీతుడు ఆయన. బాబాగారు ఊరికినే పెట్టలే మూడో అంతస్తులో. కింద వచ్చి మనం యొక్క మూలాధారం, మూలాధారం నుంచి పైకి వస్తూ ఉండగానే ఇక్కడ ఆయన ఏం చేశారు? ఇక్కడ మీరు ఉండండి, స్థిరపడండి, స్థిరపడిన తర్వాత నా దగ్గరికి రండి, నేను ఇక్కడే ఉన్నాను సుమా అని పిలవడానికి రెండో అంతస్తులోకి వచ్చారు. మీరు ఆ రెండో మెట్టు ఎక్కిన తర్వాత ఆయన మిమ్మల్ని సేద తీర్చి ఒళ్ళో కూర్చోపెట్టుకుని మీకు ఒక మంచి చిరునవ్వుతోటి మీకు ఒక ఆశ్వాసం కలిగించి ఆ తర్వాత ఏం చేస్తారు? పదండి వెళ్దాం. ఆయన మూల ఉన్నాడు, త్రిగుణాతీతుడు, త్రిమూర్తి రూపుడు. ఆయన ఎవరు అంటే గుణాలు లేనివాడు, గుణకారుడు. గుణాలు లేవుట కానీ గుణం ఉందిట. అదే ఎందుకోసం ఆ గుణం ఉంది అంటే మనని అనుగ్రహించడానికి ఆయన నిర్గుణుడు సగుణుడుగా అయ్యాడు. ఆ సగుణుడిగా అయ్యేటప్పుడు దానికి మూల కారణం ఎవరయ్యా అంటే బ్రహ్మదేవుడి యొక్క సంకల్పం. ఆయన సృష్టి ఆరంభం చేసి అన్నీ అయిపోయిన తర్వాత ఈ మానవులకి ఒక సరైన గురువునివ్వాలి, అటువంటి గురువుని ఎవరివ్వాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటే ఆయన కళ్ళల్లోంచి ఒక తేజస్సు, ఆ తేజస్సు ఒక ఆకారం ధరించిన వెంటనే అది ఒక ఋషి. ఆయన పుట్టుకతోటే ఋషిగా పుట్టేశాడు ఆయన మహానుభావుడు. ఆయన ఎవరు అంటే అత్రి మహర్షి. విధాతృ నేత్ర సంభవ. ఆయన ఆ యొక్క బ్రహ్మదేవుడి యొక్క కళ్ళ తేజస్సులోంచి బయటకు వచ్చారు. మిగతా ఋషుల్ని ఆయన మనసు మానసిక సంకల్పం సప్తమ ఋషుల్లో, ఈయన మట్టుకు ఆయన కళ్ళల్లోంచి వచ్చారు. ఆ కళ్ళల్లోంచి వచ్చి ఆయన ఏమిటి అంటే ఆయన దేవాదేశం తపస్సు చేస్తూ, ఆ తపస్సు చేసేటప్పుడు మళ్ళా ఆయన ద్వారా మనందరికీ కూడా ఒక గురువుని ప్రసాదించడం కోసమనే ఆయన యొక్క సృష్టి జరిగింది. అలాంటి సృష్టి జరిగి మరి ఆ సృష్టికి ఎలా జరగాలి? స్త్రీ శక్తి పురుష శక్తి రెండూ కూడా కలవాలి. రెండు శక్తులు లేకపోతే సృష్టి జరగదు. కాబట్టి ఆయన ఏం చేశారు? కర్దమ ప్రజాపతికి ఇచ్చినటువంటి కుమార్తెల్లో అనసూయ, ఆవిడెవరు అంటే సాక్షాత్తు జగదంబే. జగదంబే అనసూయగా వచ్చింది. అది ఆవిడ యొక్క గొప్పతనం. అయితే మరి వీళ్ళిద్దరికీ వెంటనే ఇవ్వాలా, మళ్ళా వాళ్ళ అర్హతను పరీక్షించాలి.
ఆరాధన పరీక్షించడం కోసం అత్రి మహర్షి ఏమో తపస్సు చేసేటప్పుడు ఆయనకి పిల్లాడిగా వచ్చి ఆ ముగ్గురు వచ్చిన వెంటనే మీకు తెలుసున్నదే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చేసారు. వచ్చేసిన వెంటనే నేను నీకోసం తపస్సు చేయలేదే బాబు, నీ టైం ఎందుకు వేస్ట్ చేసుకున్నావు, మీ పని చూడండి అన్నాడే. అన్న వెంటనే నువ్వు ఎవరి కోసం తపస్సు చేసావో తెలుసు, వాళ్ళకి ఆకారమే లేదు నువ్వు చేసేదానికి, కాబట్టి ఆ ఆకారంగా మేము కనపడుతున్నాం, నిజానికి మేము ముగ్గురం వేరువేరుగా ఉంటాం కానీ మేము ఉన్నది ఒకటే నాయన అని చెప్పి ముగ్గురు మాయమై మూడు ఒక చిన్న పిల్లవాడు ఉంటాడు. అలా ఆవిర్భవించినటువంటి మొట్టమొదటి రోజు మార్గశిర పౌర్ణమి. ఎందుకంటే దత్త జయంతి అంటే దత్త జయంతి ఎప్పుడైందనమాట. ఇక్కడ మనం ఎందుకు మార్గశిర మాసంలోనే వచ్చింది అంటే ఆయన కృష్ణుడు చెప్తాడు ఏమని అంటే, నీ నీ విభూతులు ఎక్కడెక్కడున్నాయా, నువ్వు ఇక్కడున్నావు అక్కడున్నావు ఇక్కడున్నావు అని చెప్తున్నావు, కాలంలో కూడా ఉన్నాను అంటున్నావు అంటే ఆయన చెప్తూ మాసానాం మార్గశీర్షోస్మిన్ అని చెప్పాడు. అంటే మార్గము అంటే దారి, శీర్షము అంటే తల. అంటే దారికి తల ఉంటుందా? అది కాదర్థం అక్కడ, రహదారి అని అర్థం. అంటే ఏ దారిలో మనం వెళితే మన యొక్క గమ్యాన్ని సవ్యంగా చేరుకోగలుగుతాము, ఆ దారిలో ఎటువంటి ఆటంకాలు ఉండవు, అటువంటి దారి వచ్చి మార్గం. ఆ మార్గానికి శిరోమార్గము అంటే ఆ శిరోమార్గంలో మరి మళ్ళా మనకి గమ్యాన్ని చేర్చేవాడు ఎవడు కావాలి? గురువు కావాలి. అందుకని అది కూడా ఇక్కడ పౌర్ణమి అంటే ఏమిటి, పదహారు కళలతో నిండినటువంటి చంద్రుడు ఏ రకంగా ఉంటాడో గురువు కూడా సమస్త కళలు సంతరించుకుంటూ ఒక ఆకారంలో మన ముందుకి రావడానికి మార్గశిర పౌర్ణమిని ఎంచుకోవడం జరిగింది. లేకపోతే మార్గశిర పౌర్ణమి ఎందుకు కావాలి, కార్తీక పౌర్ణమి ఎందుకు కాకూడదు, జ్యేష్ఠ పౌర్ణమి ఎందుకు కాకూడదు? ఇది కారణం అక్కడ. మరి దక్షిణాయనం, దక్షిణాయనమే కరెక్టే, దక్షిణం లేకపోతే ఉత్తరం ఎక్కడుంది? మీరు కింద లేకపోతే పైకి రాలేరుగా, అందుకని దక్షిణాయనం. లేకపోతే ఆయన ఉత్తరాయణంలోనే రావచ్చుగా. అంటే ఏమిటి, ఉత్తరాయణం వచ్చి పైన ఉండడం వల్ల పై మార్గానికి వెళ్ళాలంటే మనకి దారి ఎక్కడి నుంచి వస్తుంది? కింద నుంచి ఒక్కొక్క మెట్టు ఎక్కితేనే పైకి వస్తాం, లేకపోతే రాం. అందువల్ల మార్గశిర మాసాన్ని ఎన్నుకోవడం జరిగిందనమాట. మరలా అలాగే దత్తుడు పదహారు అవతారాల్లో కూడా ఆయన యొక్క అవతారాలు మనకి చూపించేటప్పుడు ఆయన ఏం చేస్తారు, ఒక్కొక్క రోజున ఒక్కొక్క అవతారం, ఆ అవతారానికి కూడా ఒక్కొక్క విలక్షణం. ఆ విలక్షణమే మీకు ఈ పదహారు షోడశ దత్తావతారాల యొక్క వివరణలోనూ దొరుకుతుంది. అది నేను ఇప్పుడు చెప్పట్లేదు. మనం ఇవాళ మార్గశిర పౌర్ణమి కాబట్టి దత్తుడి గురించి మనం తెలుసుకోవాలి. ఆ దత్తుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందగలగడం వచ్చి రాత్రి రోజున జరుగుతుంది. ఇవాళ రాత్రి గల పౌర్ణమి, రేపు పగలగల పౌర్ణమి.
పగలు పూజకి శ్రేష్టం, రాత్రి ధ్యానానికి, కీర్తనకి, ఆరాధనకి శ్రేష్టం. సో ఈ రోజున ఆ మహానుభావుడు సంకల్పం ఉంది కాబట్టి పొద్దున్న చూస్తే ఒక పెట్టలేదు, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు? ఆయన యొక్క సంకల్పం. పిచ్చి కాలికి తాళి తాడు కట్టి లాగుతానంటాడు సాయిబాబా. అదే పిచ్చి కాలికి తాడు కట్టి ఎక్కడెక్కడ వాళ్ళనో తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి, అసలు దత్తుడంటే అవగాహన ఉందో లేదో తెలియదు ఈవిడికి. ఈవిడ వచ్చింది అక్కడి నుంచి, దత్త జయంతి ఉంది మీరు రండమ్మా అన్నారు. సరే నేను వస్తాను అన్నది ఒక మాట, తర్వాత నేను మాట్లాడలే. తక్కువ ప్రత్యక్షమైన శకుంతల మాట. ఈవిడికి వంద పనులు ఉంటాయి. మరి వీళ్ళందరూ దీక్షా విరమణ చేసుకున్న వీళ్ళు సోలాపూర్ నుంచి అతను, ఇలా ఎక్కడెక్కడి నుంచో వచ్చి మీరు ఇక్కడ కూర్చున్నారు అంటే ఇది క్షేత్ర ప్రభావము, గురువు యొక్క శక్తి. గురువు యొక్క శక్తి అనంతం అన్నమాట. ఆయన శక్తి ఇంత అంత అని మనం చెప్పుకోవడానికి ఎక్కడా కుదరదు. ఎందుకంటే అనంతమైన దాన్ని ఆకాశానికి అంత ఎక్కడుంది అంటే మనం ఎంత దూరం చూస్తుంటే అంత దూరం ఉంది, మళ్ళీ అంత దూరం వెళ్తే మళ్ళీ అక్కడి నుంచి ఇంకొంత దూరం ఉంటుంది. అంటే ఆకాశం ఎక్కడుంది అంతులేదు. అలాగే గురువు యొక్క శక్తి అపారమైనటువంటిది. ఆయన దయ కూడా అంతే అపారం. ఆయన ఏం చేశాడు? ఇంట్లో శ్రాద్ధ కార్యం జరుగుతోంది, భర్త శ్రాద్ధం పెట్టాలి. పెట్టేటప్పుడు పితృదేవతలు విశ్వేదేవతల రూపంలో ఉన్న బ్రాహ్మణులకి ముందుగా భోజనం పెట్టాక తదుపరి కార్యక్రమం చేయాలి. వంట సిద్ధమైంది, పెరటి గుమ్మంలో వచ్చాడు, భవతీ భిక్షాందేహి అన్నాడు. ఎవరయ్యా అంటే ఇప్పుడు దాకా మనం పిలుచుకున్న శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఆ మహానుభావుడు వచ్చి అడిగిన ఈవిడ రెండో ఆలోచన చేయలే. ఎందుకంటే అభ్యాగతో విష్ణువు, అనుకోకుండా ఎవడైతే వస్తాడో, మీరు ఎదురు చూడకుండా ఎవడైతే వస్తాడో అతను అభ్యాగతో. అతిథి అంటే మనం బొట్టు పెట్టి పిలుస్తామండి, ఏమయ్యా రేపు మా ఇంట్లో ఫంక్షన్ ఉంది రావయ్యా భోజనం పెడతాం నువ్వు చేసేళ్ళు అని చెప్పి పిలిచేవాడు అతిథి. అనుకోకుండా వచ్చేవాడు అభ్యాగతుడు. అలాంటి వాడే విష్ణువు. అంచేత ఆ విష్ణు రూపమే అనుకుంది ఆవిడ. ఎందుకంటే ఆవిడ ఎవరు అంటే సుశీల, పోయిన పూర్వజన్మలో ఆ సుశీల కాబట్టి ఆవిడికి అంతటి జ్ఞానం భగవంతుడిచ్చాడు. చూడండి, భర్త యొక్క అనుమతి కూడా తీసుకోలే, ఎందుకంటే పుణ్యం వెళ్ళిపోతుందిలే లేకపోతే. ఎందుకంటే ఆ పుణ్యం తనకు ఒక్కతే వస్తుందా, వంశం మొత్తటికి చేరేటువంటి పుణ్యం. అటువంటి పుణ్యకార్యం చేసేటప్పుడు ఇక్కడ భర్త యొక్క అనుమతి కూడా తీసుకోనవసరం లేదు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఇది మంచి కార్యం చేసేటప్పుడు.
ఒక అభ్యాగతుణ్ణి ఆయన్ని పిలిచి ఆయన్ని కడుపు నిండా భోజనం పెట్టినప్పుడు ఎటువంటి దర్శనం ఇచ్చారు మహా. ఏమమ్మా మరి నువ్వు భోజనం పెట్టావంటే నువ్వే నేను మేము ఆరాధించే మా కులదైవానివి, మేము కాలాగ్ని సమం నుండి మేము పూజ చేస్తాం, మా దత్తుడు నువ్వే, అదే భావన, నువ్వు నాకు వేరే ఎవరో తెలీదు అంటూ ఉండగానే ఆయన ఎలా ప్రత్యక్షమైపోయాడు? ఆరు చేతులు, ఆరు చేతుల్లో శంఖ చక్ర డమరకాలు, త్రిశూలము, కమండలము ఇన్ని పెట్టుకుని ఇవి సరిపోయి ఆరు చేతులు జనాన్ని కాపాడడానికి ఇంకా కొన్ని వేల లక్షల చేతులు కావాలని చెప్పి జట పాయలు అలా వేళ్లాడుతున్నాయి. ఎక్కడ దాకా వేళ్లాడుతున్నాయి? భుజాలు దాటి కింద దాకా వచ్చేసాయి. ఆయన ఆ జటాజూటంతో ఒక పక్క శివుడి యొక్క ఆ దీంట్లో చంద్రవంక, నాగాభరణం, విష్ణు రూపంలో నామం, చిరునవ్వు. ఆ చిరునవ్వు చూస్తుంటే శ్రీపాదుల వారి యొక్క చిరునవ్వు చూస్తుంటే అంతసేపు చూసినా తనివి తీరదు, అంత అద్భుతం. అందం అంటే ఇదేనా అనిపిస్తుంది. రాముడిని చూడంగానే సౌందర్యానికి ప్రతీక, మునులే మోహించేవాళ్ళట ఆయన వనవాసానికి వెళ్ళినప్పుడు. అక్కడికి ఆయన ఎలా వెళ్ళాడు? మర్రి పాలతోటి కైకేయి చెప్పింది, వీళ్ళకి నార నారబట్టలు కట్టండి, మర్రి పాలతోటి జుట్టు ముడేసేయండి, మంచి గిరిజాలతో అందంగా ఉంటుంది రాముడి యొక్క శిరోజాలు, దాన్ని బాగా మర్రి పాలు ఎందుకు రాస్తారంటే అంటుకుపోతాయి శుభ్రంగాను, అంటుకుపోయేసి తిరిగి పీకినా కూడా రావు, దాన్ని ముడి కట్టి పెట్టండి అని చెప్పింది. అలా ఉన్నప్పటికీ కూడా ఆ శ్రీరామచంద్రుడి యొక్క సౌందర్యాన్ని చూసి జంతువులైతే అలా నిలిపోయేవట, క్రూర జంతువులు కూడా కదలవు, అంతటి అద్భుతమైనటువంటి అలాంటి సౌందర్యమే మన శ్రీపాదుడు. అంత అటువంటి అంత అందమైనటువంటి శ్రీపాదుడిని మనం ఇవాళ శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, నువ్వే అయ్యా మాకు దిక్కు, మాకు వేరే శరణే లేదు, నువ్వు చాలు రా అన్న వెంటనే ఆ శ్రీపాదుడిచ్చినటువంటి క్షేత్రమే ఈ నివృత్తి సంగమం. మొట్టమొదటి గురు చరిత్రలో శ్రీశైలంలో ఆయన చాతుర్మాసం చేసిన తర్వాత కార్తీక పౌర్ణమి రోజున ఎక్కడికి వచ్చారు ఆయన? ఈ క్షేత్రానికి వచ్చారు. ఆయన ఎక్కడ కూర్చుని మహాత్ములకు ఉపదేశం చేశారో అదే బండ శ్రీపాదుడు చూపిస్తే అక్కడే శ్రీపాదుడు పద్దెనిమిది అడుగుల నుంచి ఉన్నాడు. ఆ పద్దెనిమిది అడుగులు శ్రీపాదుడు అక్కడ ఉండి మనందరినీ నిరంతరం అనుగ్రహిస్తూ ఉన్నాడు. అంతటి అనుగ్రహం. మరి అలాంటి ఆయన్ని మనం మన కృతజ్ఞత ఏమిటయ్యా అంటే ఘోరాత్ కష్టాత్ ఉద్ధారస్మాత్ నమస్తే.
నమస్తే.
మేము ఈ సంసారం అనేటువంటి ఘోరమైన కష్టాల్లో పడిపోయి ఉన్నాం. ఇటువంటి కష్టాల్ని నుంచి మమ్మల్ని పైకి తీ, పైకి తీసి మమ్మల్ని ఉద్ధరించు నాయనా, నువ్వే తప్ప మాకు దిక్కు లేదు నాయనా, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని చెప్పుకుంటూ ఆ స్వామిని మనం ఆ రకంగా ఆరాధించుకోవాలి. మీకు ఇంకా ఒప్పుకుంటే కాస్త తినే కార్యక్రమాలు చెయ్యని వాళ్ళు చేసేయండి, మళ్ళీ మాట్లాడదాం.
మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.